ఒక ఊరిలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. తను ఎంతో కష్టంతో పనిచేసేవాడు. కానీ ఎంత కష్టపడినా ధనవంతుడు అవ్వట్లేదు. తను ఎంతో బాధపడేవాడు. ఒక పెద్ద ఆయనతో తన బాధని పంచుకున్నాడు. ఆ పెద్ద ఆయన ఇచ్చిన సలహా వింటే మీరే చాలా భయపడతారు. తను చెప్పాడు, ఈ ఊరిలో ఒక అఘోరి శ్మశానంలో ఉంటాడు, తనకి క్షుద్ర పూజలు తెలుసు, ఒక్కసారి నువ్వు తనని కలిస్తే నిన్ను రాత్రికి రాత్రే ధనవంతుణ్ణి చేస్తాడు అని చెప్తాడు. ఆ చెప్పడంతో రామయ్య అఘోరి దగ్గరికి వెళ్తాడు. రామయ్యకు మొదట్లో ఆ అఘోరిని కలవడం ఇష్టం లేదు. కానీ వెనక తిరిగి చూడగా తన కుటుంబాన్ని చూసి ఇంకా వేరే దారి లేదు అని ఆ అఘోరి కాడికి వెళ్ళాడు. ఆ అఘోరి కాడికి వెళ్ళాక అఘోరికి ఇలా మొత్తం చెప్తాడు, నేను ధనవంతుని కావాలనుకుంటున్నా అని. కానీ ఆ అఘోరి చెప్తాడు, సరే నేను నిన్ను ధనవంతుని చేస్తా, కానీ మనం ఒక అర్ధరాత్రి శ్మశానంలో కలవాలి అంటాడు. ఆ కలిసిన వేళ నువ్వు భయాన్ని వీడాలి అని చెప్తాడు. అందులో నీ ప్రాణం కూడా పోవచ్చు అని చెప్తాడు. వాళ్ళు కలిసేనాడు రానే వచ్చింది. అఘోరి చెప్పినట్టుగానే రామయ్య అర్ధరాత్రి శ్మశానానికి వచ్చాడు. ఒక ప్లేస్లో ఆ రామయ్యని కూర్చోపెట్టాడు అఘోరి. ఆ రామయ్య చుట్టూరు ఎర్రని కుంకుమతో చుట్టూరు గీత గీశాడు. ఇంకా నూనె దీపాలని చుట్టూరు వెలిగించాడు. వెలిగించి తన అఘోరి నోటిలో నుంచి కొన్ని మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. అఘోరి చదివిన మంత్రాలు 2 నిమిషాల్లోనే గాలి బలంగా వీచింది. మబ్బులు నీలం రంగులోకి మారిపోయి పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో అక్కడున్న వాతావరణం మొత్తం అకస్మాత్తుగా మారిపోయింది. ఒక మధ్యలో ఒక పెద్ద నీడతో నల్లగా ఉంది. అది రామయ్య దగ్గరకు వస్తుంది. వచ్చి, నువ్వెవరు, నన్నెందుకు పిలిచావు అని అడిగింది. ఆ అఘోరి రామయ్యతో చెవిలో చెప్పాడు, నువ్వేం జరిగినా భయపడకు, నిన్ను ఆ దయ్యం ఏమడిగినా కూడా అవును అనే ఒక్క సమాధానమే చెప్పు, ఇంకేం సమాధానం చెప్పొద్దు అని చెప్పాడు. అంతలో ఆ ఆత్మ రామయ్య దగ్గరకు వచ్చి నీకేం కావాలి అని అడిగింది. కంగారులో రామయ్యకి ఏం చేయాలో తెలియక వెనుక ముందు ఆలోచించకుండా, నాకు సంపద కావాలి, నేను రాత్రికి రాత్రి ధనవంతుడిని కావాలి అని చెప్పాడు. రామయ్య కోరిక విని దయ్యం ఇలా అంటుంది, నీకు సంపద కావాలంటే నువ్వు నీ రక్తంతో నా దాహాన్ని తీర్చాలి. ప్రతి పౌర్ణమి రోజు నా కాడికి వచ్చి నీ రక్తంతో నాకు దాహం తీరుస్తే నీకు అంతులేని ధనం నీదవుతుంది అని అంటుంది. నువ్వు నీ రక్తం ఇవ్వటం మర్చిపోతే పౌర్ణమి రోజు నీ ఆత్మ నాదవుతుంది అని కూడా చెప్తుంది. కానీ రామయ్య తన కుటుంబం కోసం సరే అంటాడు. కొన్ని రోజుల తర్వాత నుంచి రామయ్యకి అంతులేని ధనం, డబ్బులు, బంగారం, పంటలు అన్నీ వర్షంలా పడుతున్నాయి. కానీ ఒకటే బాధ, రామయ్యకు ఆ శాపం ఒక్కటే ఉంది. ప్రతి పౌర్ణమికి వెళ్ళి రక్తం. కానీ ఒక పౌర్ణమి రోజు వెళ్దామనుకొని వెళ్ళలేకపోయాడు. కానీ ఆ మరుసటి రోజే తను శవమై తన ఇంట్లోనే ఉన్నాడు. ఇంటికాడ ప్రజలు చుట్టూరు అంతా ఎంతో భయపడ్డారు. అసలు ఇది ఎలా జరిగింది, ఒక గాయం లేదు, అలా ఏం లేకుండా ఎలా చనిపోయాడని. ఇంకా తన చావు ఒక మాయలాగే ఉంది ఆ ఊరిలో. ఈ కథ మీకు నచ్చితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు షేర్ చేయండి.